Audio Jungle.
వామనుడే. ఎందుకంటే ఎవరైనా పార్టీ పెట్టుకుంటే గినా అధికారంలోకి రావాలని పెట్టుకుంటారు, లేకుంటే ప్రజలకు సేవ చేయాలని పెట్టుకుంటారు, లేకపోతే ఎన్ని సీట్లు పోటీ చేయాలని ఎన్ని చోట్ల అంటారు. కానీ అంతేగాని ఒక పార్టీ పెట్టింది వేరే వారిని అందలం ఎక్కించడానికి, వేరే వారిని ముఖ్యమంత్రి చేయడానికి అనేది బహుశా ఎవరు మరి అంత త్యాగమూర్తులు మరి త్యాగరాజులు ఉండరు మన పవన్ కళ్యాణ్ లాగా. ఆయన 24 సీట్లకు సరిపడే సార్లు చాలన్నందుకు ఈరోజు రాష్ట్ర ప్రజలు కాదు జనసేన కార్యకర్తలు కూడా ఇంతేనా ఇంతేనా అంటుంటే ఆయన ఇంతేనా ఇంతేనా అంటుంటే నేను వామనుని నేను బలి చక్రవర్తిని తొక్కినట్టు తొక్కుతానన్నాడు. ఇక్కడ గమనించాల్సింది బలి చక్రవర్తి చంద్రబాబు నాయుడు, గమనించాల్సింది బలి చక్రవర్తి చంద్రబాబు నాయుడు, వామనుడు పవన్ కళ్యాణ్ ఉండొచ్చు. రేపు చంద్రబాబు నాయుడు గమనించుకోవాలి. ఈయన 2014లో మొదలుపెట్టినటువంటి ఈ ప్రహసనం, ఈ యొక్క ప్రస్థానం పవన్ కళ్యాణ్ 10 ఏళ్ళకు కానీ మరి ఈరోజు ఆయన ఒక 24 సీట్లు పోటీ చేయడానికి ఆయనకు ధైర్యం సరిపోయింది. ఆ 24 సీట్లలో ఎక్కడ పోటీ చేస్తున్నాడని చెప్పమనండి. ఆయన ఎక్కడ పోటీ చేస్తాడో ఇంతవరకు డిసైడ్ కాలే. ఆయన ఎక్కడ పోటీ చేస్తారో తెలిస్తే మరి మరి జగన్మోహన్ రెడ్డి గారు ఒక బలమైన క్యాండిడేట్ పెట్టి ఆయన సంగతి తెలుస్తాడని చెప్పి ఆయన చివరి వరకు పెండింగ్లో పెడతారు. ఆయన ఎన్ని సీట్లలో పోటీ చేసినా కూడా చట్టసభల్లో ఆయన అడుగుపెట్టే మరి ఆ యొక్క తలరాత ఉందో లేదో జనసేన వారి సైనికులు వాళ్ళు తెలుసుకోవాలి. ఈ రాష్ట్ర ప్రజలు మాత్రం ఎవరు కూడా ఈ పొత్తును అంగీకరించటం లేదు. ఈ పొత్తు ఏదైతే పొడిచిందో ఇది అస్తమించే సూర్యుడు అంతే తప్ప ఇది ఉదయించే సూర్యుడు కాదు. ఇది ఈ పొత్తు వలన ఓట్ల బదిలీ జరుగుతాయి ఒక సామాజిక వర్గం నుంచి ఇంకో సామాజిక వర్గానికి అని చెప్పి వాళ్ళకైనా కలలు కానీ 1 + 1 = 2 అనుకుంటే పొరపాటు. ఇది 1 + 1 ఇది 1 + 1 కాదు, ఇది 1 - 1 0.